హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈ మధ్య చాలా రోజుల క్రిందటి నుంచి అయితే అసలు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, చాలా బిజీ వల్ల. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయిపోయాను. ఇక నుంచి అయితే మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. హెయిర్కి సంబంధించి అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ రోజైతే చాలా చాలా బెస్ట్ వీడియోతో వచ్చేసాను అనమాట. చాలామంది సఫర్ అయ్యే ఈ డాండ్రఫ్కి సంబంధించి బెస్ట్ రెమెడీతో వచ్చేసాను. సో స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూసేయండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మనకి రెడ్ షాంపూస్ వాడుతున్నందువల్ల సమ్మర్లో చెమట వల్ల డాండ్రఫ్ ఎక్కువ అయిపోతుంది కదా. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో అవ్వండి. డాండ్రఫ్ కంప్లీట్గా చెక్ పెట్టేయచ్చు. సో ఫస్ట్ అయితే మనం అలోవెరా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేపాకు తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వేపాకు ఎంత తీసుకుంటే అంత మంచిదనమాట. మన స్కాల్ప్ మీద ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది ఈ వేపాకు వల్ల, యాంటీబయాటిక్ కాబట్టి. సో ఇవన్నీ కూడా వాష్ చేసుకొని నీట్గా వాటర్ తోటి తర్వాత ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం అలోవెరా వేసాం కాబట్టి అది సరిపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేస్తున్నాను. స్కాల్ప్కి రూట్స్ కానించి హెయిర్కి కంప్లీట్గా మనం మసాజ్ చేస్తూ అప్లై చేయాలన్నమాట. డాండ్రఫ్ అనేది చాలా పెద్ద సమస్య అండి, కానీ ఈ రెమెడీతో అయితే చాలా సింపుల్గా మనం తగ్గించేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మెత్తగా పేస్ట్ చేసేసాను. ఈ పేస్ట్ని అయితే మనం సపరేట్గా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇట్లా ఉంటే సరిపోతుంది, మరి గంధం లేకపోయినా పర్లేదు, ఈ విధంగా అయితే సరిపోతుంది అనమాట. ఎందుకు అంటే మనం కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకోవాల్సింది, ఎందుకంటే అది కొంచెం పీచు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకుంటే మనకి నీట్గా మనం స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఆ పేస్ట్ అంతా కూడా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకున్నాను. ఇది వచ్చేసి స్కిన్ మీద ర్యాషెస్ ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. సో ఇప్పుడైతే ఈ విధంగా వచ్చిన ఈ పేస్ట్ని అయితే మనం ఏం చేతికి ఏం వేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా చేతితోనే పెట్టేసుకోవచ్చు. మన గ్లౌజెస్ లాంటివంతా ఏం అంతా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ డాండ్రఫ్ ఎక్కువగా ఉంది కదా. ఈ మధ్య మా అబ్బాయికి మ్యారేజ్ అయ్యి కొంచెం షాంపూలు, రకరకాల షాంపూలు వాడటము, నలుగులప్పుడు వాటర్ చేంజ్ అవటం, అంటే వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు నలుగులు పెడుతూ ఉంటారు కదా, అక్కడ వాటర్ చేంజ్ వల్ల కొంచెం డాండ్రఫ్ అయితే వచ్చేసింది. సో ఈ డాండ్రఫ్ అంతా క్లియర్ అవ్వాలంటే ఖచ్చితంగా అయితే మన హోమ్ రెమెడీస్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి కదా, అవి ఫాలో అయిపోతున్నాము. సో మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలా ఈ విధంగా డాండ్రఫ్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఈ రెమెడీని అయితే ఫాలో అయిపోండి.
ప్రతి ఒక్కరికి dandruff అనేది ఉంటుంది, లేదు అనేది సమస్యే లేదనమాట. ప్రతి ఒక్కరికి dandruff ఉంటుంది. వాటర్ చేంజ్ వల్ల, చెమట వల్ల, షాంపూస్ వల్ల, సీరమ్స్ వల్ల, ఒక్కోసారి హెడ్ బాత్ చేసినప్పుడు ఆరకుండా అట్లాగే ఉండిపోతాం, షాంపూ సరిగా క్లీన్ అవ్వక. అలాంటప్పుడు dandruff కంపల్సరీగా ప్రతి ఒక్కరికి వస్తుంది, అది పెద్ద విషయం ఏం కాదు. సో సింపుల్గా మనం దీన్ని ఇలాంటి రెమెడీస్తో అయితే తగ్గించేసుకోవచ్చు. చాలా బాగా తగ్గిపోతుందండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో నేనైతే హెయిర్ అంతా కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎంత dandruff ఉంది అనేది. ఇది 2 టైమ్స్ అప్లై చేయగానే మనకి dandruff అంతా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా నేను అప్లై చేస్తూ ఉంటాను కాబట్టి దీని పవర్ ఏంటి, దీని ఎఫెక్ట్ ఏంటని నాకు బాగా తెలుసు. సో అందుకని మా అబ్బాయి కోసం నేను ఈ రెమెడీని ప్రిపేర్ చేసి అయితే హెయిర్కి అప్లై చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి. దీంట్లో ఇంకా మీకు కనుక దొరికితే తులసి ఆకు కూడా యాడ్ చేసుకోండి. తులసి ఆకు, పిప్పెంటాకున్నా కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి స్కిన్కి సంబంధించి. సో నేనైతే ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ముచ్చిన గుంత నుంచి ఇక్కడ నుంచి కూడా నేను అప్లై చేస్తూ స్కిన్కి ఎక్కడైనా ర్యాషెస్ ఉన్నా కూడా, dandruff ఉన్నా కూడా క్లీన్గా తగ్గిపోతుంది, క్లియర్ అయిపోతుంది అనమాట. స్కిన్కి సంబంధించి చేతుల మీద, కాళ్ళ మీద ఎక్కడైనా ర్యాషెస్ ఉన్నా కూడా ఈ పేస్ట్ని అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది వారానికి, అంటే మనకి ఎక్కువగా ఉంటే మాత్రం వారానికి 2 సార్లు 3 సార్లు అప్లై చేయండి స్టార్టింగ్లో. ఇంకా ఒక 2-3 టైమ్స్ అప్లై చేశారంటే చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకా వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి వన్ టైం కానీ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. కాకపోతే రెగ్యులర్గా మనం ఫాలో అవుతుండాలి. ఎందుకంటే మనకి హెయిర్ మీద అయితే చెమట అనేది వస్తూ ఉంటుంది క్లైమేట్ చేంజెస్ అవుతున్నప్పుడు, ఎక్కువగా వేడి వల్ల అట్లా. సో మనం ఖచ్చితంగా ఈ ఫాలో అవ్వాల్సిందే. వాటర్ బాగా తాగాలి. మనకి తలలో హీట్ వల్ల కూడా ఈ dandruff అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా పాటిస్తూ ఇలాంటి రెమెడీస్ ఫాలో అవుతుంటే dandruff అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా మనం వాడే షాంపూల్లో కెమికల్ బేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కాల్ప్ అనేది ఖచ్చితంగా కొంచెం dandruff వస్తుంది స్కాల్ప్కి. ఓకేనా? సరే, ఈ విధంగా అప్లై చేస్తూ ఉంటే కనుక dandruff అయితే క్లియర్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు క్లియర్గా పెట్టేస్తున్నాను ఈ పేస్ట్ అనేది. వెంట్రుక వెంట్రుక పాయ పాయ తీసి అయితే పెడుతున్నాను. మా అబ్బాయికి ఒక 2 టైమ్స్ పెడితే సరిపోతుంది, ఈ వారంలో క్లీన్ అయిపోతుంది అనమాట. ఆ dandruff అంతా కూడా క్లియర్ అయిపోతుంది. మీరు కూడా వారానికి ఒకసారి లేదంటే 2 సార్లు ఖచ్చితంగా ఇది 1 టైం అయితే అప్లై చేసుకోండి ఈ ప్యాక్ అనేది. ఇలాంటి హోమ్ రెమెడీస్, న్యాచురల్ రెమెడీస్ మనం హెయిర్కి అప్లై చేస్తున్నప్పుడు, స్కాల్ప్కి అప్లై చేస్తున్నప్పుడు మళ్ళీ కెమికల్ యాడ్ అయిన షాంపూలో అప్లై చేయకూడదు, షాంపూస్తో హెయిర్ వాష్ చేయకూడదు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనంటే మనం ఈ విధంగా హోమ్ రెమెడీస్ చేస్తూ మళ్ళీ కెమికల్ బేస్డ్ షాంపూస్ యూస్ చేసినందువల్ల మనకి రిజల్ట్ అయితే ఉండదు. న్యాచురల్గా షాంపూ, న్యాచురల్ షాంపూ అంటే ఏంటి అనుకుంటున్నారా? కుంకుడుకాయలు తెచ్చుకొని చక్కగా వాటిని ఒక రాయి తీసుకొని వాటిని అన్నింటినీ నలగొట్టేసి నానబెట్టి చక్కగా లేదా ఉడకబెట్టి ఆ వాటర్తో హెయిర్ వాష్ చేసుకోండి. అట్లా చేసినందువల్ల న్యాచురల్గా స్కాల్ప్ అంతా క్లీన్ అవుతుంది, dandruff అంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఒకవేళ మీకు కుంకుడుకాయలు తెచ్చి షాంపూ ప్రిపేర్ చేసుకునే టైం లేకపోతే మీ దగ్గరలో షాప్లో ఎక్కడైనా కుంకుడుకాయల పౌడర్ దొరికిందనుకోండి, దాన్ని తెచ్చుకొనైనా హెయిర్ వాష్ చేసుకోండి. అంతేకాని కెమికల్ బేస్డ్ షాంపూస్ అయితే అసలు యూజ్ చేయొద్దు. అలా యూజ్ చేయడం వల్ల అయితే మీకు అసలు రిజల్టే ఉండదు. ఈ ప్యాక్ వల్ల ఇంకా ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అని అడిగారు అనుకోండి, మీరు ఉన్నాయని చెప్తాను. ఏంటి అంటే మనం దీంట్లో కరివేపాకు వేసాం. మనకి గ్రే హెయిర్ ఉన్నా కూడా ఆ కరివేపాకు వల్ల గ్రే హెయిర్ తగ్గుతుంది, బ్లాక్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి వేపాకు వల్ల dandruff తగ్గిపోతుంది. మనం అలోవెరా కూడా యాడ్ చేసాం కాబట్టి హెయిర్ గ్రోత్ అయితే అవుతుంది. సో దీనివల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మరి ఒక మంచి వీడియోతో మరలా కలుస్తాను. Thank you for watching this video.